నా గెలుపు చేవెళ్ల ప్రజల గెలుపు అని పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ సిద్ధాంతం వల్లే గెలుపు సాధ్యమైంది అని బీజేపీ ఎంపీ విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. చేవెళ్ల కౌంటింగ్ కేంద్రం వద్ద ఆయన మీడియాతో మాట్లాడి చేవెళ్ల ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
కంటే ఎక్కువ వస్తాయి అనుకుంటున్నాము. ఈ గెలుపు నిజంగానే చేవెళ్ల ప్రజల గెలుపు, బీజేపీ పార్టీ కార్యకర్తల గెలుపు, ఆ ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ గెలుపు. ఎందుకంటే ఆ సిద్ధాంతంతో బీజేపీ ముందుకు పోతుంది, దేశం కొరకు నేషన్ ఫస్ట్ అనే సిద్ధాంతంతో ముందుకు పోతుంది. అయితే ఇది ఎలక్షన్ క్యాంపెయినింగ్ నేను చాలా ముందు మొదలుపెట్టిన మొదలుపెట్టిన రోజు ఇది చాలా కఠినమైన కాన్స్టిట్యున్సీ. ఎందుకంటే ఈడ ఈడ ప్రతిపక్షాలు చెప్పినాయి వాస్తవాలు కూడా ఏంటంటే నాలుగున్నర లక్షల ముస్లిం ఓట్లు ఉన్నాయి, అది చాలా ఎక్కువ సంఖ్యలో. ప్లస్ ఎంతోమంది కొంచెము యాంటీ మైనార్టీ ఓట్లు అన్నీ కలిసి ముస్లిం క్రిస్టియన్ ఓట్లు కలిసి ఆరు లక్షల కంటే ఎక్కువ ఉన్నాయి. అయితే దాని మీదనే కాంగ్రెస్ పార్టీ ఆధారపడేది. అది చాలా కఠినంగా అనిపించింది. కానీ మేము సిస్టమేటిక్గా నాలుగు నెలలు మూడున్నర నెలల సంధి ఎన్నో ప్రోగ్రామ్స్, దాదాపు ముప్పై ప్రోగ్రామ్స్, అంటే వాలీబాల్ టోర్నమెంట్, క్రికెట్ టోర్నమెంట్ నుంచి మన కూరగాయల బ్యాగులు పంపించుడు, భజనాలు, ఇవన్నీ కూడా దాదాపు యాత్రలు, మీటింగ్లు, విజయ సంకల్ప యాత్ర నుంచి మా స్ట్రీట్ కార్నర్ మీటింగ్ల నుంచి మా ఆశీర్వాద యాత్ర, ఇవన్నీ దాదాపు ముప్పై ప్రోగ్రాంలు సిస్టమేటిక్గా పార్టీతో కలిసి చేసినందుకే ఈ గెలుపు వచ్చింది. లేకుంటే ఇది చాలా కఠినమైన కాన్స్టిట్యున్సీ. అండ్ అవతల క్యాండిడేట్ ఎన్నో ఎన్నో కోట్లు కోట్లు కుమరించిండు. అండ్ వాళ్ళు ఆధారపడి మైనార్టీ ఓట్స్ అన్ని వాళ్ళ జేబులు ఉన్నాయని చెప్పిండు. అండ్ అట్లనే అని అంద అది దురదృష్టం అనుకుంటున్నా. ఎందుకంటే నాకు గెలిస్తే అందరి ఓట్లతో గెలవాలని ఉన్నది, ఏదో కొంతమంది కాదు. కానీ కొంచెము కొంచెము నెగటివ్ పోలరైజేషన్ చాలా చేసింది కాంగ్రెస్ పార్టీ. అది వాళ్లకు నెగటివ్ అయింది, దేశానికి, రాష్ట్రానికి, చేవెళ్ల ప్రజలకు నెగటివ్. ఎందుకంటే ప్రధానమంత్రి మోడీ గారి సిద్ధాంతము అయినా, నా సిద్ధాంతమైనా, లేకుంటే బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతమైనా అందరు ఒకటే, అందరు కలిసి పనిచేయాలి, సబ్కే సాత్ సబ్కే వికాస్. అయితే కానీ కాంగ్రెస్ పార్టీ చూడలేదు, మేము మైనారిటీల పార్టీ అని చూసిండ్రు. అది దేశానికి, రాష్ట్రానికి మంచిది కాదు.
ఇంకా కొంచెం పోస్టల్ బ్యాలెట్లు ఉన్నాయి. ఈ పోస్టల్ బ్యాలెట్లు అయినాక నేను మళ్ళీ
సార్, రాష్ట్రంలో దేశంలో బీజేపీ హవా కొనసాగుతుంది, మీ అభిప్రాయం చెప్పండి సార్. రెండోసారి మీరు ఎంపీగా గెలవబోతున్నారు
నేను బయట రిజల్ట్స్ అక్కడ చూడలేదు, కానీ ఎగ్జిట్ పోల్స్ అంత రాలేదు. కానీ హండ్రెడ్ పర్సెంట్ మోడీ ప్రభుత్వమే వస్తుంది, దాంట్లో అనుమానం ఏం లేదు. కానీ ఎగ్జిట్ పోల్ ఇక్కడ లోపల చెప్పిండ్రు ఏంటంటే ఎగ్జిట్ పోల్ అనుకున్నట్టు రాలేదు, ఎన్నో జాగాలు తక్కువైంది. చాలా ఇతర పార్టీలు నెగటివ్ పోలరైజేషన్ చాలా చేసిండ్రు, వాళ్ళు డివిజివ్ పాలిటిక్స్ చేసిండ్రు. దానివల్ల బీజేపీకి సబ్కే సాత్ సబ్కే వికాస్ అనే సిద్ధాంతాన్ని ఓడగొట్టిండ్రు అని నేను
సార్. మీరు ఇప్పుడు గెలిచారు సార్, చేవెళ్ల జోన పార్లమెంట్కి ఏం చేయబోతున్నారు సార్? వికారాబాద్ కానీ తాండూరు, పరిగి, మహేశ్వరంలో
నేను పదేళ్ళ సంది ఏం చేస్తున్నా అదే చేయబోతున్నా. వ్యక్తిగతంగా ఏమన్నా మేనిఫెస్టో రిలీజ్ అయింది, వ్యక్తిగతంగా చేసేది చేస్తాము, ఎంపీ ల్యాడ్స్తో చేసేది చేస్తాము. మళ్ళా అక్కడ మా ప్రభుత్వం ఉంటుంది, ఆ ప్రభుత్వ పథకాలకు ఇక్కడ లాభం అయ్యేటట్టు చేస్తాము. తర్వాత అక్కడి నుంచి ప్రాజెక్ట్స్ ఇక్కడ తీసుకొస్తాము. అవి ఎన్నో ఉన్నాయి, వాటి మీద పనిచేస్తాం.
సార్ టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా బీజేపీకి మద్దతు తెలిపిరని చెప్పి ఒక ప్రచారం కూడా జరిగింది సార్, మీరేమంటారు?
లేదండి, చూడండి, టీఆర్ఎస్ కాదు, నిన్న మొన్న కాంగ్రెస్ ఓటేసిన వాళ్ళు కూడా చాలామంది వేసారు. ఎందుకంటే మీకు తెలుసు కూడా, ఇప్పుడు తాండూరు వికారాబాద్ పరిగిలో కూడా మాకు లీడ్ వచ్చినాయి. వికారాబాద్లో సమానం వచ్చినట్టున్నాయి. తాండూరులో కేవలం టీఆర్ఎస్ మాకు ఓటేస్తే మేము ఓడిపోతున్నాం. అంటే ఎవరు ఓట్లు వచ్చినాయి? కాంగ్రెస్ ఓట్లు కూడా వచ్చినాయి కదా. అట్లే అట్లనే పరిగిలా కేవలం టీఆర్ఎస్ ఓట్లే మాకు పడితే మేము ఓడిపోతున్నాం. కాంగ్రెస్ ఓట్లు కూడా వచ్చినాయి కదా. చేవెళ్ల ప్రజలు, ఇది నేషనల్ పాలిటిక్స్, నేషనల్ దేశానికి ఎవరు మంచిదని చూసిండ్రు, మోడీ గారి మీద నమ్మకం ఉన్నది వాళ్ళకు, దానివల్ల మాకు పడ్డాయి ఓట్లు.
Thank you
Congress party కూడా పడ్డాయి.
సార్ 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 మీ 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 మిత్రుడు sir one second one second sir, మీ మిత్రుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ ఎన్నికల్లో ఎదురు దెబ్బ తగిలింది.
ఎన్నికలు
మీ మిత్రుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎన్నికల్లో, తెలంగాణ ఎన్నికల్లో ఎదురు దెబ్బ తగిలింది. మరి దీన్ని ప్రభుత్వం రెఫరెండంగా భావించాలా? మరి మీరు దీన్ని ఏ- ఏ విధంగా చూస్తారు?
ఇది కాదండి, అవి రెండు వేరే వేరే ఎలక్షన్స్. అవి అసెంబ్లీ ఎలక్షన్స్, ఇది పార్లమెంట్ ఎలక్షన్స్. పార్లమెంట్ ఎలక్షన్స్ ఎవరు రేవంత్ రెడ్డి గారిని చూసేయలేదు, లేకుంటే ఇక్కడ ఇక్కడ కేసీఆర్ను చూసి ఓటు చేయలేదు. ఓటేసింది కే మోడీ గారిని చూసి ఓటేసింది. అయితే ఇది రెఫరెండం కరెక్టే, కానీ దేశంలో రెఫరెండం ఏంటంటే మళ్ళీసారి మోడీ గారు కావాలి. ఇది పర్సనల్గా గెలిస్తే ఒక సి సీఎం ఓడిపోయినట్టు సీఎం గెలిచినట్టు కాదు నేను అనుకుంటున్నాను. అండ్ ఇది రెఫరెండం అసలే కాదని నేను అనుకుంటున్నాను.
సార్. ఫైనల్గా ప్రజ మీకు ఓటేసిన ప్రజలకు ఏం చెప్పబోతారు?
నేను ఎప్పుడున్నట్టు మీతోటి కలిసి తిరుగుతాను, కలిసి పనిచేస్తాను, మీకు అందుబాటులో ఉంటాను. మీ సమస్యలు చెప్పండి. నేను మొత్తం భారతదేశంలో నంబర్ వన్ నంబర్ వన్ ఎంపీగా అయితందుకు ప్రయత్నం చేస్తాను. నా అటెండెన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. నేను ఐదున్నర నెలలు ఢిల్లీలో, విదేశాలలో పార్లమెంట్ పనులు తిరుగుతుంటా. ఆరున్నర నెలలు ఇక్కడ ఉంటా, ఆరున్నర నెలలు మీ అందరు అందుబాటులో ఉంటాను. నేను తప్పనిసరిగా ప్రతి గ్రామము కనీసం రెండు మూడు మార్లు పోతాను. అక్కడ పోయి ఆ సమస్యలు తెలుసుకుంటాను. గ్రామ ప్రజలు లేకుంటే పట్టణ ప్రజలు నా వైపు వచ్చేందుకు ఆఫీస్ కావచ్చు, తప్పనిసరిగా అందుబాటులో ఉంటాను. నేను చేసేది ఇంతకు చేసినట్టే అదే దారిలో కొనసాగుతాను.
తెలంగాణ మూడో స్థానానికే పరిమితమైన బీఆర్ఎస్ పార్టీని ఎలా చూస్తారు?
ఎన్డీఏ ప్రభుత్వం
టీఆర్ఎస్ పార్టీ.
చాలు.